Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, మనం ఈరోజు ఒక టైటిల్ కాయిన్ చేసాం అనాలిసిస్కు, శభాష్ లోకేష్ అని చెప్పి ఒక టైటిల్ పెట్టాం. అంతేకాదు దాన్ని కంటిన్యూషన్గా చంద్రబాబు నాయుడిని మరపిస్తున్న లోకేష్ అని చెప్పి కంటిన్యూషన్గా ఇంకో టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. ఈ టైటిల్ పెడతాం వెనుక కొన్ని కీలక పరిణామాలు జరుగుతున్నాయి గత వారం రోజులుగా. ఎందుకంటే ఈరోజు మనం చూసినట్లయితే నిజంగానే లోకేష్ కొన్ని విషయాల్ని ప్లాన్ చేస్తున్న విధానం కానీ, ఎగ్జిక్యూట్ చేస్తున్న విధానం కానీ నిజంగానే చంద్రబాబు నాయుడిని మరపిస్తున్నారు అన్న చర్చ అటు పార్టీలో జరుగుతోంది, ఇటు జనంలోనూ జరుగుతోంది. ఆయన పార్టీ శ్రేణుల్లోనే కాదు, అటు తటస్థుల్లో కూడా అలాంటి చర్చ జరుగుతోంది. ఎందుకంటే లోకేష్ ఎప్పుడు కూడా లోకేష్ మ్యాక్సిమం సెల్ఫ్ May Day అనుకోవాలి ఫస్ట్ నుంచి. ఎందుకంటే గతంలో మనం చూసాం, ప్రధాన కార్యదర్శిగా పార్టీలోకి ఎంట్రీ ఇచ్చారు ఆయన. ఆయన ఎమ్మెల్సీ ఇచ్చి చంద్రబాబు నాయుడు మంత్రిని చేస్తే మంత్రిగా ఉండి తన శాఖ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టే ప్రయత్నం కానీ, అనేక అవార్డులు రివార్డులు కొల్లగొడతాం కానీ మనకు తెలిసిందే. అలాంటి లోకేష్ ఎంతమంది వద్దన్నా, ఎంతమంది వారిస్తున్నా వినకుండా ఆయన మంగళగిరి టికెట్ తీసుకున్నారు. అసలు మంగళగిరిలో టీడీపీ ఓట్ బ్యాంక్ చాలా తక్కువ, అది ఒక బీసీ సాలిడ్ సీట్, అది పద్మశాలీలు ఎక్కువగా ఉంటారు ఆ కాన్స్టిట్యున్సీలో. ఎయిటీస్ నుంచి కూడా అక్కడ టీడీపీ జెండా ఎగరేసిన పరిస్థితి కూడా లేదు. ఎంతోమంది లోకేష్ కోసం సీట్లు త్యాగం చేస్తామంటున్నా ఆయన వద్దని వారించినా వినకుండా మంగళగిరి నుంచి పోటీ చేశారు. పోటీ చేసి ఓడిపోయారు ఆయన ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలోని. ఓడిపోయినా సరే ఆ కాన్స్టిట్యున్సీని వదిలి లోకేష్ పక్కకు రాలేదు. ఎంతో పట్టుదలతో ఆ కాన్స్టిట్యున్సీ మీద ఫోకస్ పెట్టారు. ఐదేళ్ల పాటు ఆ కాన్స్టిట్యున్సీలో తాను అనఫిషియల్ ఎమ్మెల్యేగానే పనిచేశారు లోకేష్. సో అలా మంగళగిరి ప్రజల్ని చేరువ చేసుకున్నారు, మంగళగిరి ప్రజల మనసులను కొల్లగొట్టారు ఆయన. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంతో పట్టుదలతో లోకేష్ అదే మంగళగిరిలో తాను పోటీ చేస్తానని అనౌన్స్ చేస్తే మంగళగిరి ప్రజలు ఆయన హక్కును చేర్చుకున్నారు. హైయెస్ట్ మెజారిటీ సాధించి ఈరోజు లోకేష్ మరోసారి మంగళగిరిలో జెండా ఎత్తుకొని తలెత్తుకొని కూడా నిలబడ్డారు. ఎందుకంటే ఇరవై మూడు సీట్లు టీడీపీకి వస్తే ఇరవై మూడు సీట్లు మొత్తం ఒక లెక్క, లోకేష్ ఓటమై ఒక లెక్క అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన్ని అనేక రకాలుగా హేళన చేసే ప్రయత్నం చేసింది. ఆఖరికి ఆయన పర్సనాలిటీని, ఆయన ఆహార్యాన్ని, అదేవిధంగా ఆయన తిండిని, ఆయన పుట్టుకును కూడా హేళన చేసే ప్రయత్నం చేసింది. వాటన్నిటి నుంచి లోకేష్ ఎంతో విగరస్గా ఏదైతే తను తను ఎవల్యూట్ చేసుకునే ప్రయత్నం చేశారు. అందుకే మనం రెండు వేల పంతొమ్మిదికి ముందు లోకేష్ ఏంటి, పంతొమ్మిది తర్వాత లోకేష్ ఏంటి, ఇప్పుడు లోకేష్ ఏంటి అనేది తెలిస్తే ఎంత ఎవల్యూట్ అయ్యారు లోకేష్ అనేది, ఆయన క్యారెక్టర్ కానీ, ఆయన ఆహార్యం కానీ, ఆయన మాట తీరు కానీ ఎలా మార్పు వచ్చింది ఆయన ప్రిడిక్షన్స్లో కానీ అన్నిట్లో అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. సో సెల్ఫ్ మేడే ఆయన. తను తాను ఏదైతే తను ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ అవమానించిందో అక్కడే తలెగరేసి నిలబడ్డారు ఈరోజు ఆయన. తను తాను పూర్తి స్థాయిలో ఎవల్యూట్ చేసుకుంటా ఎంతో పరిణతి చెందిన నాయకుడిగా ఈరోజు లోకేష్ ఎవల్యూట్ అయ్యారు. తన భవిష్యత్ నాయకుడిగా పూర్తిగా ఎమర్జ్ కూడా అయ్యారు ఈ రోజున. నెక్స్ట్ ఈరోజు లోకేషే సీఎం అంటూ కూడా ఆయన అభిమానించే క్యాడర్ మాట్లాడుతూ ఉందంటేనే ఈరోజు టీడీపీని నడిపించే భవిష్యత్ నాయకుడు లోకేష్ అయినా ఆయన ప్రత్యర్థులు కూడా ఒప్పుకుంటున్నారంటేనే మనకు అర్థమవుతోంది. ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఏ నలుగురు మాట్లాడుకున్నా లోకేష్ గురించే మాట్లాడుకుంటా ఉన్నారు కొంతమంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడుదంతా ఏదైతే ఒక లెక్క అయితే ఒక ఒక టైప్ ఆఫ్ పాలిటిక్స్ అయితే లోకేష్ చాలా పరిణతి చెందిన నాయకుడిగా కనిపిస్తూ ఉన్నారు అని చెప్పి ఈరోజు గట్టిగా వైఎస్ఆర్సీపీలోనే చాలామంది డిస్కస్ చేసుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు అంటే ఆయన మీద విమర్శలు చేసే చాలామంది ఈరోజు ఆఫ్ the record లోకేష్ని పొగుడుతూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ నేతలు. అది జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు, ఎందుకంటే ఆయనకి ఎక్కడికక్కడ ఇంటెలిజెన్స్ ఉంటుంది కాబట్టి ఆ పార్టీ నేతలు ఆయనకి ఇంటెలిజెన్స్గా పనిచేస్తూ బ్యూరోగా పనిచేస్తూ ఉంటారు. ఆయన మీడియాలో ఉన్న జర్నలిస్టులు కూడా ఆయనకి ఇంటెలిజెన్స్ బ్యూరోగానే పనిచేస్తారు. సో అలాంటి లోకేష్ ఈ రోజున ఆయన వేస్తున్న అడుగులు అనేక రకాలుగా ఆయన వేస్తున్న అడుగులు ఏవైతే ఉన్నాయో, అటు రాజకీయంగా కావచ్చు, ఇటు ప్రత్యర్థులను టార్గెట్ చేసే విషయంలో కావచ్చు, అభివృద్ధి పదంలో అటు రాష్ట్రాన్ని నడిపించే విషయంలో ఆయన భాగస్వామ్యం అవుతున్న విధానం కావచ్చు, ఏ విషయంలో తీసుకున్నా లోకేష్ సంథింగ్ డిఫరెంట్గా ప్రొజెక్ట్ అవుతూ ఉన్నారు. ఈ రోజున మనం చూసాం, పార్టీ ఏర్పాటయ్యి చంద్ర కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ప్రభుత్వాన్ని ఫామ్ చేసిన తర్వాత లోకేష్ ఎక్కడికి వెళ్ళినా ఆయన భవిష్యత్ సీఎం అంటూ కూడా లోకేష్ సీఎం అంటూ నినాదాలు చేసేవాడు. ఆఖరికి ఆయన అట్లాంటాలో తన తాత విగ్రహాన్ని అన్వీల్ చేయడానికి వెళ్తే అక్కడ కూడా హెలికాప్టర్తో లోకేష్ సీఎం అంటూ కూడా నినాదాలు చేసిన పరిస్థితి, హెలికాప్టర్ నుంచి బ్యానర్స్ కూడా బయటకు వదిలిన పరిస్థితి. అక్కడి నుంచి మనం చూసుకుంటే అంతకంటే ఆ తర్వాత కూడా దావోస్లోకి వెళ్ళి మంత్రి టీజీ భరత్ లాంటి వాళ్ళు కూడా లోకేష్ గురించి అలాంటి కామెంట్స్ చేస్తే చంద్రబాబు నాయుడు ఆయన వార్న్ చేసే ప్రయత్నం చేశారు. అంటే వీళ్ళల్లో కొంతమంది లోకేష్ మెప్పు కోసం చేసినా ఈరోజు భవిష్యత్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా ఆయన ఇప్పటి నుంచే ప్రొజెక్ట్ అవుతా ఉన్నారు. అందులో ఎలాంటి డౌట్ లేదు, హీఈస్ క్యాపబుల్ అని హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పుకోవచ్చు. సో అయితే ఇటీవల ఆయన చేస్తున్న కొన్ని పనులు నిజంగానే ఆయన్ని ఆయన యాటిట్యూడ్ని మనసుకు హత్తుకునేలా చేస్తూ ఉన్నాయి. మనం చూసాం, ఒక వీడియో వైరల్ అవుతోంది ఇటీవలే. లోకేష్ ఒక పర్యటనలో ఉన్నారు. ఆయన వెళ్తూ ఉంటే రోడ్ సైడ్ చిన్నపిల్లలు టీడీపీ జెండాలు పట్టుకున్నారు. ఆ జెండాలను వాళ్ళ చేతిలో తీసి వాళ్ళ తల్లిదండ్రులు పక్కనే నుంచుని ఉంటే వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. ఇంకొకటి, అది చాలా నిజంగా చిన్నపిల్లలకి రాజకీయాలు వద్దు, చిన్నపిల్లల చేతిలో, చదువుకునే పిల్లల చేతుల్లో పార్టీ జెండాలు వద్దని ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. ఎక్కడ మాట్లాడినా గతంలో రోజా లాంటి వాళ్ళు లోకేష్ని తిట్టే క్రమంలో ఆయన గాజులు చీరలు పంపిస్తానని మాట్లాడారు. చాలా హార్ట్ టచింగ్ స్టేట్మెంట్ అది. లోకేష్ ఎన్నోసార్లు హర్ట్ అయ్యారు దానివల్ల, ఎన్నోసార్లు మాట్లాడుతూ వచ్చారు తన పాదయాత్రలో కూడా. ఇక ఎప్పుడైతే ఆయన మొన్న మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి ఏ బహిరంగ సభలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆయన మాట్లాడుతూ ఉన్నారు, చీరలు గాజులు అంటే అంత చీప్గా కనిపిస్తున్నాయా మీకు అని చెప్పేసి, ఎక్కడా కూడా మహిళల్ని ఇలా ఇంట్లో కూడా అనొద్దు, ప్రతి ఇంట్లోంచే ఇలాంటి ఎవల్యూషన్ రావాలి, ఎక్కడా కూడా మహిళల్ని చీరలు గాజులు అని హేళన చేయొద్దు అంటూ కూడా ఆయన ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, మొన్న మనం మనం చూస్తే పాఠ్యాంశాల్లో కూడా మహిళల్ని ఉన్నతంగా చూపించే ప్రయత్నం జరగాలి, ఎక్కడ కూడా వాళ్ళని కించపరచొద్దు, వాళ్ళ ఆహార్యాన్ని కానీ వాళ్ళ యాటిట్యూడ్ని కానీ కించపరచొద్దు అంటూ పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాదు, తన తల్లిని అవమానించిన వాళ్ళని ఏదైతే ఐదేళ్ల పాటు ఎలాంటి అరాచకాన్నైనా నేను తట్టుకున్నాను కానీ తన తల్లిని అవమానించిన వాళ్ళని మాత్రం తట్టుకునే ప్రసక్తే లేదంటూ కూడా ఆయన మాట్లాడారు. అదేవిధంగా ఏదైతే తన క్యారెక్టర్ని అసాసినేషన్ చేసి చేసి తన తల్లిని అవమానించిన వాళ్ళని నిజంగానే జైల్లో పెట్టే ప్రయత్నం చేయడంలో కూడా ఆయన సక్సెస్ అయ్యారు.
రెడ్ బుక్ రాజ్యాంగం అని జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రచారం చేసుకుంటున్నా అది జరగాల్సింది జరుగుతానే వస్తుందని చెప్తా ఉన్నారు, అలాగే ఉంది. అయితే వీటన్నిటికీ సంథింగ్ భిన్నంగా కూడా లోకేష్ వ్యవహరిస్తూ ఉన్నారు. జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడికి ఎంత చరిష్మా ఉంది, ఎంత చరిష్మాటిక్ లీడర్ అనేది కూడా మనకు తెలుసు. ఏ యునైటెడ్ ఫ్రంట్ దగ్గర నుంచి నేషనల్ ఫ్రంట్ దాకా చంద్రబాబు నాయుడు భాగస్వామ్యము, ఇనిషియేషను ఎలా ఉందనేది కూడా అందరికీ తెలుసు. సో అలాంటి చంద్రబాబు నాయుడు ఎగ్జిక్యూట్ చేయాల్సిన ఉపరాష్ట్రపతి ఎన్నికలో మొత్తం లోకేషే అయ్యారు. మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ వన్ వీక్ ఆయన ఢిల్లీలో ఉన్నారు. పదే పదే అనేక సార్లు మోడీ పిలుస్తూ ఉన్నారు ఆయన్ని, మోడీతో భేటీ అవుతూ ఉన్నారు. చాలా అంశాల్లో బీజేపీ నేతలతో ఆయన లైజనింగ్ చేస్తూ ఉన్నారు. ఇదంతా ఒక అయితే అయితే ఎన్డీఏకి ఎంతో ఎన్డీఏకి ప్లస్ ఆర్ఎస్ఎస్కి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా లోకేష్ చాలా కీలకంగా మారారు మొన్న. సో అంతా ఎగ్జిక్యూట్ చేస్తూ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో తన తండ్రి తరహాలోనే లైజనింగ్ చేస్తూ సో ఢిల్లీ స్థాయిలో కూడా ఆయన ప్రశంసలు దక్కించుకున్నారు. అటు నేషనల్ మీడియాలో కానీ ఎన్డీటీవీ కాంక్లేవ్లో, ఇండియా టుడే కాంక్లేవ్లో కూడా పాల్గొంటూ ఆయన ఆయన కొన్ని ఇష్యూస్ మీద మాట్లాడిన విధానం నిజంగానే జాతీయ స్థాయిలో అందరినీ కూడా పూర్తి స్థాయిలో ఆలోచనలో పడేసింది, లోకేష్ని అడ్మైర్ చేసేలాగా చేసింది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు లోకేష్ తీసుకున్న ఒకే ఒక డెసిషన్ ఏదైతే నేపాల్లో మనకు తెలుసు మొత్తం ప్రజాస్వామ్యం అని చెప్ప ప్రజాస్వామ్యం మనం ఇండియాలో చెప్పుకుంటా ఉంటాం, నేపాల్ దగ్గరికి వచ్చేసరికి అది రాజ్యాంగమే. అలాంటి రాజే మనకు వద్దని గతంలో తీసి పక్కన పెట్టి ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళాలనుకుంటే ఈరోజు మొత్తం అక్కడ ప్రజలందరూ కూడా లోకల్గా ఉన్న ఇష్యూసే ఫ్లేరప్ చేసిన వాళ్ళని సోషల్ మీడియా నిషేధం అనేది ఒక చిన్న ఇష్యూనే. సో ఉల్టా పల్టా అయింది అక్కడ పరిస్థితి. సో మొత్తం అధినేతలు, దేశాధినేతలు మొత్తం ఎటు వెళ్ళి ఎటు ఒకటి వెళ్ళి అబ్స్కాండ్ అవుతున్న పరిస్థితి ఉంది. ప్రధాని మాజీ భార్యనే ఈరోజు ప్రధా మాజీ ప్రధాని భార్యనే ఈరోజు తగలపెట్టారంటేనే అక్కడ ఏ స్థాయిలో ఆందోళనలు ఉన్నాయో మనకు తెలుసు. అంతగా ఫ్లేరప్ అవుతున్న సిచ్యువేషన్లో తెలుగు వాళ్ళు అక్కడ చిక్కుకుపోయారు. వాళ్ళందరూ రెస్క్యూకి ఈరోజు లోకేష్ నిలబడ్డారు. ఒకవైపు సూపర్ సిక్స్ సక్సెస్ సభ జరుగుతూ ఉంటే అనంతపురంలో ఆ సభకు కూడా ఆయన వెళ్లకుండా నేపాల్కి సంబంధించి తెలుగు వాళ్ళ మీద చాలా సీరియస్గా ఆయన ఫోకస్ పెట్టారు. వాళ్ళని అక్కడి నుంచి రప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ చాలామంది ఢిల్లీకి కూడా, నేపాల్ కాఠ్మండు నుంచి ఢిల్లీకి కూడా కొంతమంది ఇప్పటికే చేరుకున్నారు. అటు తిరుపతి ఎయిర్పోర్ట్కి, రేణిగుంట ఎయిర్పోర్ట్కి, అదేవిధంగా హైదరాబాద్కి చాలామంది వస్తూ ఉన్నారు. లోకల్గా ఉన్న నేతలంతా వెళ్ళి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా ఏర్పాటు చేయండి అంటూ కూడా అటు ఆయన హోంమంత్రి అనితతో, టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్తో ఆర్టీజీఎస్లో కూర్చొని ఎప్పటికప్పుడు ఈ ఇష్యూని మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. గత నాలుగు రోజులుగా ఎప్పటికప్పుడు వాళ్ళతోని మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళకు హామీ ఇస్తూ ఉన్నారు, వాళ్ళకు భరోసా ఇస్తూ ఉన్నారు. అక్కడ తెలుగు వాళ్ళు ఒక్కరు కూడా చిక్కుపోకుండా అందరినీ బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి కూడా ఆయన హామీ ఇస్తూ ఉన్నారు. హామీ ఇవ్వడమే కాదు, ప్రాక్టికల్గా చేసి చూపించారు. గతంలో కూడా మనం చూస్తే ఎక్కడికక్కడ తనకి సోషల్ మీడియా వేదికగా ఏ చిన్న ఇష్యూ వచ్చినా ఆయన దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేశారు. దుబాయ్లో తెలుగు వాళ్ళు చిక్కుకుపోతే వాళ్ళని ఆంధ్రప్రదేశ్కి రప్పించిన హిస్టరీ ఉంది ఆయనకు. అంతేకాదు, ఎక్కడన్నా చదువుకోనో లేకపోతే తల్లిదండ్రులు లేకో అనాథలైపోయిన పిల్లలను ఎక్కడో చోట అటు ఎన్టీఆర్ ట్రస్ట్ దగ్గర నుంచి గవర్నమెంట్ తరఫున వాళ్ళని దత్తత తీసుకోవడమో, ఏదో ఒకటి చేయడమో, వాళ్ళు చదివించడమో చేస్తూ ఉన్నారు. కష్టంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా సోషల్ మీడియాలో ఏ కంప్లైంట్ వచ్చినా దాన్ని అంతే సాధారణంగా ఆయన టీం తీసుకుంటూ ఉంది, అంతే దాన్ని ప్లానింగ్ చేసి ఎగ్జిక్యూట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు నేపాల్ లాంటి ఒకే ఒక ఇష్యూతో నిజంగానే తెలుగు వాళ్ళు ఎక్కడున్నా మేము అండగా నిలబడతామని టీడీపీ ఎప్పుడు చెప్తూ ఉంటుంది. ఇలాంటి ఇలా నేపాల్ నుంచి వాళ్ళని రెస్క్యూ చేసిన లోకేష్ రెస్క్యూ చేసిన విధానం నిజంగానే చాలామందిని, టీడీపీలో ఉన్న చాలామందిని ఆశ్చర్యపోయేలాగా చేస్తుంది. ఎవరైనా పార్టీలో అంత పెద్ద సభ జరుగుతూ ఉంటే ప్రభుత్వం వైపు నుంచి దాంట్లో పాల్గొనాలి, జనం ముందు ఫోకస్ కావాలనుకుంటారు. కానీ దాన్ని కూడా పక్కన పెట్టి లోకేష్ ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ అయిన తీరు మాత్రం నిజంగానే శభాష్ లోకేష్ అనుకోవాలి. సో ఆయనకు ఆ స్థాయిలో ప్రశంసలు అయితే దక్కుతూ ఉన్నాయి అనుకోవాలి, పార్టీ నుంచే కాదు ఇతర పార్టీల నుంచి కూడా, పక్క రాష్ట్రాల నుంచి కూడా. ఇక్కడ మనం చూసినట్లయితే గతంలో చంద్రబాబు నాయుడు కూడా ఉత్తరాఖండ్లో వరదల్లో తెలుగు వాళ్ళు చిక్కుపోతే ప్రతిపక్షంలో ఉండి కూడా ఆయన హెలికాప్టర్లు కూడా పంపించిన పరిస్థితి ఉంది. ఎక్కడ తెలుగు వాళ్ళకి ఏ ఆపద వచ్చినా టీడీపీ ముందుండేది ఎప్పుడు ఎన్టీఆర్ హయాం నుంచి. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు ఎన్నోసార్లు ప్రూవ్ చేసుకుంటే లోకేష్ ఫస్ట్ అటెంప్ట్లోనే తాను అందరికన్నా ఇంకా ముందున్నాను ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో లోకేష్ ఇదే టెంపోను కొనసాగించాలనేది ఆయన అభిమానుల కోరిక. Let's see, మరి ముందు ముందు లోకేష్ మరింతగా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ కావాలనేది అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. సో ఒక సరికొత్త లోకేష్ అయితే ఎమర్జ్ అవుతున్న తీరు టీడీపీ నేతలను కూడా ఆశ్చర్యంలో పడేస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.